Friday the thirteenth అనే ఈ మాట మనం తరచుగా వింటూ ఉంటాము. కానీ Friday the twenty sixth, July twenty sixth Mumbai గండము అని చెప్పి ఇవాళ అంటే వరుణాదేవుడి యొక్క రుద్ర తాండవాన్ని మహారాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ముంబై వాళ్ళు, ముంబై అని కూడా అనకూడదండి, ముంబై నుంచి నూట యాభై రెండు కిలోమీటర్ల దూరములో ఉండే పూణే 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 సరౌండింగ్స్ అంటే ముంబై నగరము నిండిపోయింది, ఇంకా ఇక్కడ మనము నివసించడము కష్టము, కాబట్టి పూణేకి షిఫ్ట్ అయిపోదామని వేల మంది ఆ నగరానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ వరుణదేవుడికి ఎటువంటి తేడా లేదు. అంటే మీరు ఇప్పుడు ఆ వీడియోస్ చూసారనుకోండి, ఒక ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. రెండు వేల ఐదు జూలై ఇరవై ఆరు మీకు ఆ రోజుల్లో అంటే పంతొమ్మిది ఏళ్ల వెనుక వెళ్ళారు అనుకోండి, ఇదే రోజు జూలై ఇరవై ఆరు ముంబైలో ఏం జరిగింది అంటే లిటరల్గా నగరమే మునిగిపోయిందండి. మీకు పదిహేడు వందల డెబ్బై ఒక్క మిల్లీమీటర్ వర్షపాతం రికార్డ్. సో ప్రస్తుతం ఏంటి, పదిహేను వందల మిల్లీమీటర్స్ మీకు ఈ రోజు వరకు అంటే నిన్నటి వరకు, ఇంకా కూడా మీకు పెరగవచ్చు. అంటే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆదివారము సాయంత్రము వరకు కూడా ఈ వర్షాలు ఇలాగే కొనసాగుతాయి. అంటే ఈ రికార్డును బ్రేక్ చేసి ముంబై రికార్డులో సెకండ్ టైం అండి ఇలా జరగడం, ఫిఫ్టీన్ హండ్రెడ్ మిల్లీమీటర్స్ అని చెప్పి చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే పూణే లాంటి ఒక చిన్న నగరములో కూడా నాలుగు వందల పదిహేడు మిల్లీమీటర్స్ వర్షపాతము నమోదయ్యింది. అంటే మహారాష్ట్రలో ఏం జరుగుతుందో జస్ట్ ఇమాజిన్. సరేనండి, మహారాష్ట్రలో ఇది పరిస్థితి అంటే కర్ణాటకలో ఏం జరుగుతుంది? పెద్ద పెద్ద ల్యాండ్ స్లైడ్స్ అండి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. అసలు ఆ సంఘటన వింటూ ఉంటేనే భయంగా ఉంది. కర్ణాటకలో అది పరిస్థితి అంటే ఢిల్లీలో ఇప్పుడు ఉత్తరాఖండ్కి చార్ధామ్ యాత్ర అని వెళుతున్నారు. మీకు కొన్ని ప్రాంతాల్లో పడుతున్న వర్షాలు, ఆ ల్యాండ్ స్లైడ్స్ చాలా చాలా హారిబుల్గా ఉంటున్నాయని చెప్పి మనకు ఇలా న్యూస్ పేపర్ రిపోర్ట్స్ వస్తున్నాయి. కానీ ఢిల్లీలో మీకు ఇంతంత పెద్ద వర్షాలు రేపు వరదలుగా మారవచ్చు అని చెప్పి వార్తలు వస్తూ ఉంటే మనము ఈ టైంలో ఇంతంత పెద్ద వర్షాలను ఎప్పుడూ ప్రిడిక్ట్ చేయం. నేను ఒక మూడు నాలుగు నెలల క్రితము ఈ విషయంగానంటే మీకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కూడా ఒక వీడియోలో ఇదే మాట్లాడాను. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచము ఎప్పుడూ చూడని వర్షాలు చూడబోతున్నాము. ముఖ్యంగా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఈ మాన్సూన్ సీజన్ అనేది చాలా చాలా బీభత్సంగా ఉంటుంది. హైదరాబాద్ ఎప్పుడూ చూడని వర్షాలు చూడబోతుంది. అంటే ఇది నా భవిష్యవాణి అండి, జస్ట్ నా ప్రిడిక్షన్స్ క్యాల్కులేషన్స్ వేసుకొని మా టీం వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇది జరగబోతుందనేది క్లియర్ కట్గా మనం చెప్పవచ్చు. ఇవాళ దానికి ఆధారము ఏమిటి అంటే మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలు, గోదావరి, ఇప్పుడు ఈ వీడియోనే మాట్లాడుతున్నాను, పాలకొల్లు అనబడే టౌన్లో కూర్చొని మాట్లాడుతున్నానండి. సో నిన్న అంతర్వేది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ గోదావరి ఆ పొంగుతున్న తీరు చూస్తే, ఆ వరద నీరు చూస్తూ ఉంటే మహారాష్ట్రలో ఏం జరుగుతుందో ఇక్కడ పాలకొల్లులో కూర్చొని మనం ఊహించవచ్చు. చాలా చాలా ప్రమాదకరమైన స్థితిలో మహారాష్ట్ర ఉంది. పెద్ద పెద్ద డ్యాములు కూలిపోయే పరిస్థితి. మీకు ముంబై గురించి మాట్లాడాలనుకోండి, పంతొమ్మిది ఏళ్ల క్రితం చెప్తున్నాం, రెండు వేల ఐదు అంటున్నాం. ఆ టైంలోనే అంతంత పెద్ద వరదలు, నైన్టీన్ ఇయర్స్లో ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది ఏ స్థాయిలో పెరిగి ఉంటుంది. అది ముంబై లాంటి ఒక సిటీ అన్నప్పుడు చాలా చాలా డ్రాస్టికల్గా మీకు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు ఇల్లులు కట్టేస్తూ ఉంటారు, కాలనీలు నిర్మిస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఈ వరద నీరు వచ్చినప్పుడు, వర్షము నీరు వచ్చినప్పుడు ఎటు వెళ్ళాలో ఆ వాటర్ బాడీకి తెలియదండి. ఎటువైపు నేను వెళ్ళగలను, ఎటువైపు నేను ప్రవహించగలను తెలియదు. దాంతో ముంబై వాసుల ముంగిటకి వచ్చి వాళ్ళ తలుపులు తట్టి, నేను వస్తున్నాను, నన్ను ఆపగలిగితే మీరు ఆపండి, కుదురుతుందా అంటే మీకు ఆ వరుణదేవుడి ప్రతాపాన్ని చూసిన వాళ్ళు చేతులెత్తేసి ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళు మూటాముళ్ళు సర్దుకొని పారిపోతున్నారు. మీకు కాలనీస్ లోపల మీకు ఆ వరద నీరు ఎలా ప్రవహిస్తుందంటే ఎవ్వరు ఏమి చెయ్యగలరు. ఇవాళ పువర్ టౌన్ ప్లానింగ్ అంటాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాము, ఈ నగరాలను ఎవరు కాపాడలేరండి అని చెప్పి చెప్తాము. నిజంగానే ఎవరు కాపాడలేరండి. ఒక ముంబై అనండి, ఒక హైదరాబాద్ అనండి, చెన్నై డిసెంబర్ అంటేనే చెన్నై వాసులు భయపడే పరిస్థితి. ఇక కర్ణాటక అంటారా, భారీ వర్షాలు ఎలా పడుతున్నాయి అంటే చాలా చాలా హారిబుల్ సిచ్యువేషన్. అందుకే వరుణదేవుడి రుద్ర తాండవం అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. మరి ఇలాగే ఏంటి, ఇంకా మనం ఆగస్టులోకి కూడా రాలేదండి. ఆగస్టులో భారీ వర్షాలు మనం చూస్తాము. జూలైలోనే ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రిడిక్షన్, వాళ్ళు ఒక ప్రిడిక్షన్ ఇచ్చారు. దానిని దాటి ఎన్నో రెట్లు మీకు ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా వర్షాలు పడుతూ ఉంటే ఢిల్లీలో వరదలు రాబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి నేను ఎందుకు ఈ వీడియోలో విషయాలు చెప్తున్నానంటే, యాత్రకు వెళ్ళేవాళ్ళు, ముఖ్యంగా మహారాష్ట్రకు యాత్రకు వెళ్ళేవాళ్ళు telugu వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఇదంతా గమనించండి. మీ టూర్ ప్లాన్ అనేది చాలా చాలా పకడ్బందీగా వేసుకోండి. చార్ధామ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు అక్కడ మీకు ఆ మంచు కొండలు పడిపోతే అక్కడికక్కడ స్ట్రక్ అయిన వాళ్ళు ఎంతోమంది మెసేజ్లు పెడుతున్నారు, ఇక్కడ ఎటువంటి సదుపాయాలు లేవండి, మేము ఎటు వెళ్ళలేకపోతున్నాము, మాకు ఫుడ్ దొరకడం లేదు. ఏమవుతుందంటే ఒక అరవై అరవై ఐదేళ్ల వ్యక్తి బాగా డయాబెటీస్ ఉంటుంది, టైం టు టైం ఆయన ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి. సడన్గా మీకు మంచు కొండలు పడిపోతాయి, ఎక్కడో మీ వాహనము చిక్కుకుపోతుంది. ఈ టైంలో అక్కడ అడవుల్లో ఆ మంచు కొండల్లో మీకు ఎవరు ఫుడ్ ఇస్తారు? ఎవరు మందులు మందులు ఉంటాయి మీ చేతిలో, కానీ మందు వేసుకోవాలంటే మీరు ఏదో ఒక ఫుడ్ తీసుకోవాలి కదా, అక్కడ దొరకదు. ఆటోమేటిక్గా వీళ్ళు వణికిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. ఇలాగే ఎంతోమంది పెడితే ఎందుకు మీరు ప్రాపర్గా ప్లానింగ్ చేసుకోరు? ఇప్పుడు ఈసారి మేము వెళ్ళలేదు కదండి, నాకు వచ్చిన ఆలోచనలు ఇది ఏదో జరగబోతుంది వద్దులే అనుకుంటాం. కానీ ప్రతి సంవత్సరము కూడా మీకు ఇలాంటి ల్యాండ్ స్లైడ్స్ అనేది కామన్గా ఉంటుంది. కానీ భారీగా మీరు చిక్కుకుపోవడం, కేదార్నాథ్ చూసారనుకోండి, ఐదు కిలోమీటర్ల దూరము మీకు భక్తుల రద్దీ. అక్కడ మీకు ఆరోగ్యము సరిగ్గా లేని ఒక వ్యక్తి ఈయన చిక్కుకుపోయాడు అనుకోండి, ఎవరు కాపాడతారు? మీకు అక్కడ ఆర్మీ వాళ్ళు ఉంటారు, సహాయానికి వస్తారు. కానీ టైం టు టైం అంత క్రౌడ్లో ఐదు కిలోమీటర్ల వరకు మీకు అక్కడ రద్దీ ఉంది అనుకోండి, మీకు వందల సంఖ్యలో మీకు ప్రజలు ఉంటారు. అందులో ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉందో ఎవరు చెప్పగలరు? కాబట్టి జాగ్రత్తగా ఇప్పుడు వీడియో మాట్లాడే ఉద్దేశం మహారాష్ట్ర అంటున్నాను, ముంబై అంటున్నాను, పూణే అంటున్నాను. కర్ణాటకలో మేజర్ ల్యాండ్ స్లైడ్స్ ఇవాళ జరుగుతున్నాయంటే నదులంతా కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గోదావరిని చూడండి, ఒక్కసారి మీరు గోదావరి రిపోర్ట్ తీశారంటే ఎలాంటి వరద నీరు వస్తుంది అంటే ఇంతంత హైట్కి మీకు ఆ వాటర్ ఫ్లో అలా వెళుతూ ఉంటే చూడడానికే భయంగా ఉంది. మరి అందులో చిక్కుకుపోయిన వాళ్ళ పరిస్థితి అంటే ముంబైలో నగరములోనే ఇదే పరిస్థితి అండి. మీకు ఎంత హైట్లో వాటర్స్, అసలు మీకు కాలనీస్లోకి మీకు ఆ వరద నీరు వస్తూ ఉంటే ప్రజలు ఏం చెయ్యలేక బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉంటే మీకు ఎంతోమంది కూలీ నాలీ పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, డైలీ లేబర్ ఉంటారు. వాళ్ళకి ఇలాంటి పరిస్థితి, వాళ్ళ ఇళ్లలో ఇంతంతగా నీళ్లు వస్తూ ఉంటే వాళ్ళు ఎలాగ ఎలాగ బతకగలరు? అసలు వాళ్ళని ఎవరు కాపాడతారు? ఎంత పెద్ద అడ్మినిస్ట్రేషన్ ఉన్నా, మీకు ఎలాంటి మీకు ఎక్విప్మెంట్ ఉన్నా కూడా వీళ్ళ ఇళ్ల దాకా వచ్చి వీళ్ళని రెస్క్యూ చేయడము చాలా చాలా కష్టము. సరిగ్గా ఇవాళ మహారాష్ట్రలో ప్రతి ఒక్క ప్రథమ పట్టణము ముంబై అనండి, పూణే అనండి, ఇంకా ఎన్నో నగరాలు ఉన్నాయి, ఇంకా ఎన్నో గ్రామాలు ఉన్నాయి, మీకు ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోవడము. మరి అలాంటప్పుడు యాత్రకు వెళ్ళే వాళ్ళు ఇవన్నీ ఆలోచించుకోవాలండి. అక్కడికి వెళ్ళి మేము చిక్కుకుపోయామండి అని చెప్పి మెసేజ్లు పెడుతూ ఉంటే బాధపడగలమే కానీ మనము చేయగలిగిన సహాయం అంటూ ఏమీ ఉండదండి. లోకల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్లే ఈ పరిస్థితిని గమనించాలి, వాళ్ళు సమీక్షించాలి, వాళ్ళు ఏదో ఒక రకంగా ఈ రెస్క్యూ ఆపరేషన్ చెయ్యాలి. మరి ఇవాళ ముంబైలో కురుస్తున్న వర్షాలు, మన telugu మిత్రులు ఎంతోమంది ఉన్నారు, మీరు చెప్పండి అక్కడ పరిస్థితి ఎలా ఉంది? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.